సప్తపది ఆంధ్రభూమి మినీ నవలకు స్వాగతం. 4వ భాగం. కూరలేని నాడు అమ్మ చేసే గరికెల పచ్చడి జ్యోతికి చాలా ఇష్టం. అమ్మ లేవలేనప్పుడు ఆ పచ్చడి అమ్మలా తను చెయ్యాలని చాలాసార్లు ప్రయత్నించింది. కానీ ఆ రుచి రాలేదు. నలుగురు స్కూల్లో చదువుతున్న అక్క అన్నల కన్నా జ్యోతికి చదువు మీద జాస ఎక్కువ. ఆమె గ్రహణశక్తి చూసి స్కూల్లో టీచర్లు కూడా ఆశ్చర్యపోతారు. ఈ అమ్మాయి చాలా తెలివైనది, చదువులో చాలా ఉన్నత శిఖరాలు అందుకునే మేధస్సు ఉంది. కానీ ఆర్థిక స్థితి లేదు. దేవుడు ఏమి రాసి పెట్టాడో ఆమె జీవితంలో. మీ చెల్లిని చూసి నేర్చుకోండిరా అని ఎప్పుడైనా ఎవరైనా అంటే అన్నలు ఈర్ష్యతో మండిపడి ఏం చెయ్యలేక సమయం చూసి ఒక జల్లకాయ వేసేవారు. వాళ్ళు ఎందుకు కొట్టారో అర్థం కాక తల్లితో చెప్పి బాధపడేది. సీత మాత్రం ఏం చేస్తుంది? అందరి మగవాళ్లలాగే మత్తులో లేనప్పుడు మగపిల్లల్ని గారం చేస్తాడు. వంశాంకురాలని మురిసిపోతూ ఉంటాడు వెంకటేశ్వరరావు. బజారుకు వెళ్ళి కూరలు తేవాలన్నా అతను ఇంట్లో ఉంటే మగపిల్లల్ని వెళ్ళనిచ్చేవాడు కాదు. తల్లి కష్టము, తండ్రి తాగుడు తెలిసిన తండ్రి చూపించే అభిమానంతో తామేదో గొప్పవాళ్లమైనట్లు మగపిల్లలుగా పుట్టడం తమ అదృష్టంగా భావిస్తూ తండ్రినే సపోర్ట్ చేసేవారు. సీత బాధపడటం తప్ప ఏం చేయలేకపోయేది. జ్యోతి పుస్తకాలు ముందు వేసుకొని కూర్చుంటే అన్నలు కావాలని ఏదో పని చెప్పేవారు. ఒకసారి పొరపాటున నువ్వే చేసుకోమని అన్నగారి మీద అరిచినందుకు తండ్రితో దెబ్బలు తినాల్సి వచ్చింది. అన్నల శాడిజంకు బాధపడటం తప్ప ఏం చేయలేని నిస్సహాయత. ఇంట్లో శాంతి భద్రతలు నెలకొల్పటం కోసం సీత కూడా జ్యోతిని తిట్టేది కాదు. కానీ కన్నీళ్లతో ప్రాధేయపడేది. తల్లికంట కన్నీరు ఆమెను విచలితను చేసేది. అక్క రాధ తటస్థంగా ఉంటూ ఇష్టం ఇష్టం ఉంటే పనిచేసేది, లేకపోతే స్వప్నలోకంలో విహరించేది. కానీ ఖర్చు లేకుండా తమ తీరని కోరికలు స్వప్నాల ద్వారా పొందాలని కొంతమంది భావిస్తారు. అందులో రాధ కూడా ఒక్కర్తి. మంచితనం శాపమైనట్లు ఇంట్లో పని ఎక్కువగా జ్యోతి మీద పడేది. అయినా చదువులో అశ్రద్ధ చేయకుండా క్లాసులో ఎప్పుడు ఫస్ట్ వచ్చేది. తనకొచ్చిన స్కాలర్షిప్ డబ్బులు తెచ్చి తల్లి చేతిలో పెట్టేది. ఉన్నట్టుండి వెంకటేశ్వరరావు మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. వారాలు నెలలు ఎదురుచూసింది సీత. అందిన చోటల్లా అప్పులు చేశాడు. అవి తీర్చే మార్గం లేక పరారీ అయ్యాడు. అతనిచ్చే ఆ అర్ధజీతం కూడా లేకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతని ఆఫీసుకి వెళ్ళి అడిగింది అతని గురించి ఏమైనా తెలుస్తుందని. వారు తెలియదన్నారు. అతను చనిపోయాడని ధృవీకరించాక మగపిల్లలు చదువుకున్న వాళ్ళైతే ఒకరికి అతని ఉద్యోగం ఇస్తామన్నారు. లేకపోతే 7 ఏళ్ల తరువాత అతను చచ్చినవాడి కింద జమకట్టి అతనికి రావాల్సిన డబ్బులు లెక్క చూసి ఇస్తామన్నారు.
ప్రావిడెంట్ ఫండ్ సగం పైనే వాడేసుకున్నాడు కాబట్టి ప్రస్తుతానికి ఆఫీసు నుంచి ఏ విధమైన ధన సహాయం అందదు. భర్త మూలంగా సుఖం లేకపోయినా భర్త చచ్చిపోయాడేమో అన్న మాటను భరించలేకపోయింది. తను ఎప్పుడూ సుమంగళిగా ఉండాలని దీవించమని కనపడని దేవుళ్లకు మొక్కుకుంది సీత. సంపాదన కావాలి, పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి తిండి పెట్టాలి. పెద్దవాడు ఇంటర్లోకి వచ్చాడు. ఏం చెయ్యాలి? సీత నమ్ముకున్న దేవుడు పరిష్కారం చూపించాడు. నాలుగిళ్ల అవతల ఉన్న లలితమ్మ సీతకు మంచి స్నేహితురాలు. దిక్కుతోచక ఒకరోజు ఆమె దగ్గరకు వెళ్ళింది. లలితమ్మ ప్రేమతో ఆహ్వానించింది. తన గోడు వెళ్ళబోసుకుంది సీత. మీ ఇల్లు పెద్దదే కదా, అంత ఇల్లు ఏం చేస్తాం, సగం వాటా అద్దెకివ్వు. నాకు తెలిసిన డబ్బున్న వాళ్ళ ఇల్లు ఒకటి ఉంది, వాళ్లకు వంట మనిషి కావాలి, వాళ్ళింట్లో నీకు ఉద్యోగం ఇప్పిస్తాను. నీ కొడుకు అంది వచ్చేదాకా ఈ ఆదాయంతో బండి నడుస్తుంది అని సలహా ఇచ్చింది. కానీ ఇల్లు అద్దెకివ్వాలంటే కాస్త మరమ్మతులు చేయించాలి కదా, దానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, ఏం చెయ్యను అంది సీత. కొంత డబ్బు అప్పుగా నేను సర్దుతాను, మెల్లగా నీ వీలుని బట్టి తీర్చు. ఎక్కువ మొత్తంలో నేను కూడా సర్దలేను, మావి అంతంత మాత్రం సంపాదనే కదా అంది లలితమ్మ. అలాగే అంటూ ఇంటికి వచ్చి ఉన్న కాస్త బియ్యంలో కాస్త పెసరపప్పు వేసి జారుగా వండి పెరట్లోంచి గడ్డి పరకలు తెచ్చి పచ్చడి చేసి పిల్లల్ని భోజనానికి రమ్మంది. కూతుళ్ళిద్దరూ మాట్లాడలేదు. కానీ కొడుకులిద్దరూ ఆ జావను చూసి విసుక్కున్నారు. ఈ రోజుకు అదైనా ఉంది, రేపటి నుంచి ఏం చెయ్యాలో ఆలోచించాలి అంది సీత. నాన్న చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు? నువ్వేమైనా అన్నావా అమ్మా? నువ్వేమైనా అన్నావా? అమ్మ ఏమీ అనదని తెలిసినా కారణం తెలియని కొడుకు తల్లిని ప్రశ్నించాడు. సమాధానం తెలిసిన ప్రశ్నకు ఏం సమాధానం చెప్తుంది? పిల్లలు తినగా మిగిలిన జావ కూడా తాగి వంటిల్లు శుభ్రం చేసి నడుము వాల్చింది. పక్కకు తిరగడంతో మెడలో ఉన్న మంగళసూత్రాలు గచ్చుకు తగిలి చప్పుడు చేశాయి. సూత్రాలు చూడంగానే సీత మెదడులో ఒక ఆలోచన వచ్చింది. అత్తగారి బడాయి ధర్మమా అంటూ మంగళసూత్రాలు తులం తులం పెట్టి చేయించింది. 2 సూత్రాలు కలిపి 2 తులాలు ఉంటాయి. పసుపు కొమ్ము కట్టుకొని ఆ సూత్రాలు అమ్మిన డబ్బుతో ఇల్లు మరమ్మత్తు చేయించవచ్చు. మిగిలిన ఖర్చుకు లలితక్క దగ్గర అప్పు చేయవచ్చు. ఆ సూత్రాలు కట్టినవాడు తిరిగి వచ్చినప్పుడు వాటి గురించి ఆలోచించవచ్చు. ఆలోచన రాగానే అమల్లో పెట్టింది సీత. మంగళసూత్రాలు అమ్మి ఇల్లు రిపేర్ చేయించింది. ఒక గది వసారా మాత్రం తమకు అట్టే పెట్టుకొని మిగిలిన ఇల్లు అద్దెకి ఇచ్చింది.
కప్పి సున్నాలు వేయించేసరికి ఇంటికి కాస్త అందం వచ్చింది. అద్దెకి మనుషుల్ని కూడా లలితమ్మ చూసి పెట్టింది. పిల్లలు చదువుకున్న స్కూల్లో కొత్తగా వచ్చిన మాస్టారు కుటుంబానికి ఇల్లు అద్దెకి ఇచ్చారు. లలితమ్మ ద్వారా ఒక గొప్ప వాళ్ళ ఇంట్లో వంటకు కుదిరింది. 1000 రూపాయలు ఇస్తారని చెప్పగానే ఆశ్చర్యపోయింది. ఎంత పని ఉంటుందో అని భయపడింది. అయినా డబ్బులు అవసరం కనుక పిల్లలు గట్టెక్కేదాకా కష్టపడాలి, తప్పదు. నిండా 35 లేని సీతకు ఎన్ని బాధ్యతలో. గేటు తీసుకొని విశాలమైన ప్రాంగణంలో అడుగుపెట్టింది సీత. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ సింహద్వారా దాకా వచ్చి ఆగిపోయింది. వెనక నుంచి ఎవరు కావాలమ్మా అన్న మాట విని వెనుతిరిగింది. తోటమాలి కాబోలు చేతులకు మట్టి అంటి ఉంది. నేను ఈ ఇంటికి వంట మనిషిగా వచ్చాను. అలాగా, లలితమ్మ పంపిన ఆమె మీరేనా? రండి అమ్మా లోపలికి తీసుకువెళ్ళి పరిచయం చేస్తాము అంటూ సింహద్వారం దాటి 4 అడుగులు వేసి అమ్మగారు అంటూ పిలిచాడు వెంకయ్య అనబడే తోటమాలి. లోపల నుంచి నడివయసు శ్రీ మూర్తి వచ్చింది. చక్కని జరీ చీర, ఒంటి నిండా నగలు, చేతి నిండా గాజులు, లక్ష్మీదేవిలా ఉన్న ఆమెను చూసి చేతులు జోడించింది సీత. లలితమ్మ గారు పంపిన వంట మనిషి అమ్మా అంటూ పరిచయం చేశాడు వెంకయ్య. ఏమిటి వెంకయ్య, వంట మనిషి ఏమిటి? ఆ అమ్మాయికి పేరు లేదా అంది ఆవిడ. పేరు అడగలేదండి. నా పేరు సీతండి. పొందిగ్గా కట్టుకున్న నేత చీర, సోగకళ్ళు, రంగు తగ్గిన చక్కని కళగల మొహం, మంచి పోషణ ఉంటే ఇంకా ఎంత అందంగా ఉంటుందో అనుకోకుండా ఉండలేకపోయింది. కూర్చో అమ్మా, నా పేరు సావిత్రి. నన్ను పిన్నిగారు అని పిలవచ్చు. మా ఇంట్లో వంట చేస్తున్న ఇంట్లో మనిషిలా నమ్మకంగా చేస్తే చాలు. అమ్మగారు అయ్యగారు అన్న మన్ననలు నాకు నచ్చవు అంటున్న ఆమెను చూసి మనసులోనే లలితమ్మకు ధన్యవాదాలు చెప్పుకుంది. మనసున్న మనుషుల ఇంట్లో తనకు ఉపాధి చూపించినందుకు. ఈ ఇంట్లో నేను, మా అబ్బాయి, మా ఆయన ఉంటాము. మా అమ్మాయి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు, మా అల్లుడు కూతురు వచ్చినప్పుడు కాస్త పని ఎక్కువగా ఉంటుంది అంతే తప్ప రోజు ఎక్కువ పని ఉండదు. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి కావాల్సింది నువ్వు మధ్యాహ్నం భోజనాల తర్వాత వండిపెట్టి వెళ్ళిపోవచ్చు. పూర్తి రోజంతా ఉండాలన్న నియమం లేదు. జీతం గురించి లలిత నీకు చెప్పి ఉంటుంది. పని బాగుంటే తర్వాత పెంచుతాను. నీకు టిఫిను భోజనం మా ఇంట్లోనే. నీకిష్టమైతే పనిలో చేరు అంటూ ముగించారు ఆవిడ. నాకిష్టమేనండి. వంటిల్లు ఎక్కడుందో చూపిస్తే ఈ రోజు నుంచే మొదలు పెడతానండి అంది వినయంగా సీత. వంటింట్లోకి వెళ్ళిన సీత వంటిల్లు చూసి ఆశ్చర్యపోయింది. అధునాతనంగా ఎంతో తీర్చిదిద్దినట్లుగా ఉంది. గట్టు మీద ఒక పక్క గ్యాస్ స్టవ్, ఇంకొక పక్క గ్రైండరు, మిక్సీ, అలమార్లలో చక్కగా పేర్చిన స్టీలు డబ్బాలు, గాజు సీసాలు. సీత అంత చక్కని వంటిల్లు ఎప్పుడూ చూడలేదు. నీకు మిక్సీ గ్రైండర్ వాడటం వచ్చా అన్న సావిత్రమ్మ గారి మాటలకు, నాకు ఆ పొయ్యి కూడా వెలిగించటం చేతకాదండి, నేను కట్టెల పొయ్యి తప్ప ఇంకేది ఇప్పటిదాకా వాడలేదండి, పొయ్యి లేకపోతే కుంపటి ఇవే నాకు తెలుసు అంటూ అమాయకంగా చెప్తున్న సీతను చూసి చిరునవ్వు నవ్వి, ఫర్వాలేదు, 2 రోజులు అన్నీ ఎలా వాడాలో నేను నీకు దగ్గరుండి నేర్పుతాను. మాకు ఏ రుచులు ఏ వంటలు కావాలో అది కూడా నేర్పుతాను, నీకేం భయం లేదమ్మా అన్నారు పార్వతమ్మగారు. మెల్లగా గ్యాస్ ఎలా వెలిగించాలో, వాళ్ళకు ఏ పద్ధతిలో కాఫీ టిఫిన్లు కావాలో అన్నీ చెప్పారు. సీత తెలివైనది కావటంతో వంటింట్లో పద్ధతులను వారం రోజుల్లోగా ఆకళింపు చేసుకుంది. వాళ్లకు తగ్గట్టుగా ఈ రుచిగా వండటం, అన్నీ డైనింగ్ టేబుల్ మీద పింగాణీ గిన్నెలు సర్దటం, వంటిల్లు శుభ్రంగా అందంగా ఉంచటం అన్నీ చేసేది. సీత పని ఒబ్బిడికి, ఆమె చేసే రుచికరమైన వంటలకు ఇంట్లో అందరూ ఎంతో ఆనందించటం మొదలుపెట్టారు. రోజు వాళ్ళింట్లో తాగే చిక్కని కాఫీ, రుచికరమైన టిఫిన్, భోజనం తిన్నప్పుడు పిల్లలు కళ్ళ ముందు కదిలి వాళ్లకు పెట్టకుండా తాను ఇంత మంచి భోజనం చేస్తున్నందుకు మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్లుగా ఉండేది. తినకపోతే ఆవిడ బాధపడతారు. సీత మనసులో బాధ గ్రహించినట్లు ఒకరోజు సావిత్రమ్మ గారు, సీత ఏమైనా కూరలు మిగిలితే పిల్లల కోసం పట్టుకెళ్ళు, మేము ముగ్గురం ఎంత తింటాము అని అన్నారు. లేదమ్మా, నేను తినడమే కాక పిల్లలకు కూడా పట్టుకెళ్ళడం ఎందుకు, ఇంట్లో వండే వస్తాను అంది సీత. లలితమ్మ ద్వారా సీత స్థితిగతులు తెలుసుకున్న సావిత్రమ్మ గారికి సీత అంటే ఒక విధమైన సానుభూతి. తల్లి తెచ్చిన కూరలు మగపిల్లలు, అక్క ఆబగా తినేవారు. జ్యోతి మాత్రం మిగిలింది తినేది, లేకపోతే లేదు. జ్యోతి అంత నిర్వేదంగా ఎలా ఉంటుందో సీతకు అర్థమయ్యేది కాదు. దాని వయసు కన్నా స్థితప్రజ్ఞత ఎలా చూపిస్తుంది ఈ పిల్ల అనుకునేది సీత. సప్తపది నవల మిగిలిన భాగం తరువాత వీడియోలో విందాం.